జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పదకొండవ మాసం మాఘం. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత వచ్చే మాసం కాబట్టి దీనికి అత్యంత విశిష్టత ఉంది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. మాఘమాసం రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాఘమాసం ఉంది. ఈ నెలలోనే వసంత పంచమి, రథసప్తమితో పాటు మహాశివరాత్రి వంటి పుణ్య పర్వదినాలున్నాయి. శ్రీ మహావిష్ణువును సూర్య భగవానుతో పాటు లింగోద్భవం కూడా ఈ నెలలోనే ఏర్పడడంతో శివునికి కూడా అత్యంత కీలకం ఈ మాసం. ఈ నెలలో హరిహరులతో పాటు శివుడిని ఆరాధించడం చాలా మంచిది. ఇక ఈ నెలలో వచ్చేటటువంటి శుద్ధ షష్ఠిని విశోక షష్ఠి అని పిలుస్తారు. మందార షష్ఠి, కామ షష్ఠి, వరుణ షష్ఠి అని కూడా దీన్ని పిలుస్తుంటారు. ఈ రోజున వరుణ దేవుడిని ఎర్ర చందనంతో, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలతో ఆరాధించడం వలన చేసిన పాప పుణ్యాలు అన్నీ హరించుకుపోతాయి. ఇక ఈ నెలలో వచ్చేటటువంటి శుద్ధ అష్టమి నాడు భీష్మాష్టమిగా జరుపుకుంటారు. కురు వృద్ధుడు భీష్ముడిని తర్పణం విడవడం ఈనాటి పర్వదిన విశేషం. శుద్ధ నవమి నాడు నందిని దేవి పూజ చేస్తారు. దీన్నే మధ్వనవమి అని కూడా అంటారు. శుద్ధ ఏకాదశికి జయ ఏకాదశి అని పేరు. దీన్నే భీష్మ ఏకాదశి వ్రతంగా జరుపుకుంటారు. కురు వృద్ధుడు భీష్మాచార్యుడు మరణించిన సందర్భం స్మరించుకుంటూ ఈ తిథి నాడే అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఇక శుద్ధ ద్వాదశి నాడు వారహ ద్వాదశి వ్రతంగా జరుపుకుంటారు. శుద్ధ త్రయోదశి విశ్వకర్మ జయంతిగా పేరు పొందింది. మాఘ పూర్ణిమకు మరీ మరీ విశిష్టత ఉంది. ఈ రోజున శ్రీకాళహస్తిలో స్వర్ణముఖి నదిలో స్నానం చేయడం అత్యంత శుభప్రదం. ప్రస్తుతం ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో జరుగుతున్న కుంభమేళాలో స్నానం చేయడం విశేష ఫలప్రదంగా భావిస్తారు. సతీదేవి జన్మించిన తిథిగా కూడా ఈ మాఘ పూర్ణిమను చెబుతారు. మాఘమాసంలో వచ్చే మిగతా పర్వదినాలు కృష్ణ పాడ్యమి ఈ రోజు సౌభాగ్య ప్రాప్తి వ్రతంగా జరుపుకుంటారు. కృష్ణ సప్తమి నాడు సర్వాప్తి సప్తమి వ్రతం చేసుకుంటారు. సూర్య వ్రతాలు జరుగుతాయి. కృష్ణ అష్టమి నాడు మంగళ వ్రతం ఆనవాయితీగా వస్తుంది. మాఘ కృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశి అని పేరు. రామసేతు నిర్మాణం పూర్తి అయిన రోజున గుర్తు చేసే తిథి అని చెబుతారు. కృష్ణ ద్వాదశి నాడు తిల ద్వాదశి వ్రతం జరుపుకుంటారు. కృష్ణ త్రయోదశిని ద్వాపర యుగాదిగా మన పురాణాలు పేర్కొంటున్నాయి. కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదినం వ్రతం జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం చేయడం విశేష ఫలప్రదంగా భావిస్తారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయడం అత్యంత ఫలప్రదమని శాస్త్రవచనం. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే ఈ మాసానికి తొలి నుండి అంత విశిష్టత ఉంది.